కహల్గామ్ దాడులను కొందరు హిందూ ముస్లిం వివాదంగా ఎందుకు చూస్తున్నారు ఇది ఎవరికి లాభిస్తుంది ఏ దేశంలో ఉన్న రాజకీయ శక్తులకు లాభిస్తుంది అంతే అంటే హిందూ ముస్లిం విభజన ఆధారంగా రాజకీయాలు చేసేవారు లాభిస్తుంది కానీ భారతదేశానికి మాత్రం నష్టం వస్తుంది ఎందుకు నష్టం వస్తుంది అసీమ్ మనీర్ వాదన గది ఇది అసీమ్ మనీర్ చెప్తున్నది అదే కదా అసీం మనీ టూ నేషన్ థీరీ మన తాతలు కొట్లాడి తెచ్చుకున్నారు మన పాకిస్తాన్ ముస్లింలకు అవును అసలు భారతదేశం వేరు పాకిస్తాన్ వేరు ముస్లింలు వేరు హిందువులు వేరు అందువల్ల మనము మనము వారు వేరు కనుక మనం వాళ్ళతో కొట్లాడాల్సిందే అదే కదా చెప్పేది కాశ్మీర్ మనదే అనే తీరి ఏంటి పాకిస్తాన్ ఇదే కదా తీరి నా హైడ్రేషన్ కోసం ఐ జస్ట్ ట్రస్ట్ వన్ థింగ్ ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ లైట్ వల్ల కొలాచి కోకోనట్స్ సో ఇప్పుడే కంట్రీ లైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి ఒక్కసారి దీన్ని హిందూ ముస్లిం అంశంగా అంగీకరిస్తే వీ లూజ్ కంట్రోల్ ఓవర్ కశ్మీర్ కశ్మీర్ ప్రజల్ని కశ్మీర్ మన పాకిస్తాన్ అప చెప్పినట్టే అవుతుంది మనం ఇప్పుడు ఏమంటున్నాం పాక్ ఆక్రమిత కశ్మీర్ కూడా మనదే అంటున్నాం ఒక్కసారి హిందూ ముస్లిం ఇష్యూ అనుకున్న తర్వాత మీకు బెంగాల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ముస్లింస్ ఉంటారు కేరళలో మల్లాపురం ఈ ప్రాంతం అంతా ముస్లిం ఏరియా ఉత్తరప్రదేశ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు బెంగాల్లో థర్టీ పర్సెంట్ ఉంటారు తెలంగాణలో ఫోర్టీన్ పర్సెంట్ ఉంటారు ఒక్క హైదరాబాద్లో ఫార్టీ పర్సెంట్ ఉంటారు ఈ ప్రాంతాలను పాకిస్తాన్కి ఇచ్చేద్దామా అసలు ఈ ఈ ఆర్గ్యుమెంట్ ఎవరికి ఉపయోగపడుతుంది ఈ అసలు ఈ ఆర్గ్యుమెంట్ పూర్తిగా పాకిస్తాన్కు ఉపయోగపడే ఆర్గ్యుమెంటు భారతదేశ ఐక్యతను దెబ్బతీసే ఆర్గ్యుమెంట్ మనకు అర్థం కావాలంటే భారతదేశంలో ఉన్న పద్నా పద్నాలుగు కొన్ని కోట్ల మంది మోర్ దెన్ ట్వెల్వ్ థర్టీన్ క్రోర్స్ ఉంటారు కదా ఫోర్టీన్ క్రోర్స్ కరెక్ట్గా నెంబర్ గుర్తులేదు కానీ కోట్లాది భారతీయ ముస్లింలకు భారతదేశాన్ని మించిన సురక్షితమైన నాగరికమైన ప్రజాస్వామ్య సమాజం ఇంకెక్కడా లేదు వెళ్ళి పాకిస్తాన్ లో ప్రజలు ఎలా ఉన్నారో ఒకసారి పాకపై కశ్మీర్ చూడండి బెలూచిస్తాన్ చూడండి కైబర్ ఫక్తన్ చూడండి మాకు అర్థమైంది అందువల్ల ఇండియన్ ముస్లింస్ అందరూ గుర్తించాల్సింది వి హావ్ నో బెటర్ ప్లేస్ టు లివ్ ఎక్సెప్ట్ ఇండియా అదే సమయంలో భారతదేశంలో ఉన్న ముస్లిం ఇతరులు ముఖ్యంగా హిందువులు గుర్తించాల్సింది కోట్లాది మంది ముస్లింలను ఈ దేశం నుంచి పంపించడము సాధ్యం కాదు ఈ దేశంలో అభద్రతతో కాలం ఈ దేశం సుభిక్షంగా ఉండదు అందువల్ల ఇది రెండు వైపులా మనకు ఆలోచించాలి సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా ఎవరండి ఒక వంద వెయ్యి రూపాయలు తీసుకుని గుర్రం నడిపేవారు తాను ముస్లిం కనుక తన పైన అటాక్ చేయరు తాను లోకల్ కశ్మీరీ కనుక తన పైన అటాక్ కూడా చేయరు అయినా కూడా తీవ్రవాది దగ్గర తుపాకీ పట్టుకో లాక్కొని పోరాటం చేశాడు దీనివల్ల వల్ల కొన్ని అనేక మంది టూరిస్టులు తప్పించుకోగలిగారు మీకు ఇవాళ కూడా చెందిన పెద్ద టూరిస్ట్ బ్యాగ్ తప్పించుకుంది ఆయన ప్రాణాలు అర్పించారు దానికి కానీ మన విమానయాన కంపెనీలు పెద్ద ఎత్తున అరవై వేలకు టికెట్లు పెంచి దోచుకున్నాయి సో ఒక ఒక వెయ్యి రూపాయల కోసం పనిచేస్తే ముస్లిం ప్రాణత్యాగం చేశాడే అందువల్ల దేశంలో ఉన్న ముస్లింలందరి దేశభక్తిని శంకించి ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది ప్రజల దేశభక్తిని శంకిస్తే అసలు ఈ దేశం ఐక్యంగా ఉంటుందా రైట్ ఈ దేశం సమైక్యంగా ఉండాలని కోరుకోవాలి కదా అందువల్ల ఇండియా ఫ్యూచర్ ఇస్ ఇన్ సెక్యులర్ ఇండియా పాకిస్తాన్ సిద్ధాంతం అది టూ నేషన్ థీరీ మనం అంగీకరించకూడదు అది ఎట్టి అది నిజం కూడా కాదు మతము దేశం ఒకటైతే బంగ్లాదేశ్ ఎందుకు విడిపోయింది అవును పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఒకటిగానే ఉండాలి కదా ఇరాన్ ఇరాక్ ఎందుకు పదేళ్ళు యుద్ధం చేస్తాయి ఇవన్నీ దీనికి ఆన్సర్ ఉండాలి కదా కరెక్ట్ రైట్ సార్